పాపన్నపేటలో పనుల జాతర కార్యక్రమం ప్రారంభమైంది. మండల కేంద్రమైన పాపన్నపేటలో special officer DLPO, MPDO, EO Nayeem కొబ్బరికాయలు కొట్టి పనుల జాతర కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఎల్పిఓ మాట్లాడుతూ గ్రామాలు ప్రగతి పథంలో ప్రయాణించాలని, అందుకోసమే ఈ పనుల జాతర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్ ఆదేశాల మేరకు నిర్వహిస్తున్నామన్నారు. ఆగస్టు 20 నాడు మండలంలోని ప్రతి గ్రామాల్లో ఈజీఎస్ కింద పూర్తయిన పనులకు, కొత్త పనులకు ప్రారంభోత్సవాలు, భూమి పూజలు కూడా చేస్తున్నామని, అలాగే గ్రామాల్లో సిఎస్సి ప్రోగ్రాం కూడా ప్రారంభిస్తామని, కమ్యూనిటీ సోర్స్ బిట్స్ పౌల్ట్రీలకు కూడా వ్యక్తిగతంగా శాంక్షన్లు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అధికారిగా ఎంపీడీఓ నియమించారని, ఈ సందర్భంగా ప్రజలందరూ వ్యక్తిగతంగా ఎన్జీఆర్ స్కీమ్ ఇండివిజువల్ శాంక్షన్లు కూడా పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గురుమూర్తి గౌడ్, మాజీ ఎంపీటీసీ ఆకుల శ్రీనివాస్, బీజేపీ నాయకులు బి కొండరాములు, కాంగ్రెస్ నాయకులు శ్రీకాంతప్ప, నరేందర్ గౌడ్, కిషన్ రెడ్డి, ప్రవీణ్, ఆబిద్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
అరే మీరు కొట్టురే తాజా మాజీ అని అంటే ఇస్తారు. మాకైతే అన్ని మస్తు కావాలి వాళ్ళు. ఇంకా 10 కొబ్బరికాయ కావాలి కదా, ఇలానే చెప్పినప్పుడు.
చాలా సంతోషం. రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మరి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద 2025 పనుల జాతర అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ఆగస్టు 22వ తారీఖు నాడు మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఈజీఎస్ కార్యక్రమాల కింద పనుల జాతర అనేది మరి గుర్తించబడినటువంటి పనులన్నీ కూడా మరి పూర్తి చేసినటువంటి పనులకు ప్రారంభోత్సవాలు, అలాగే గుర్తించినటువంటి పనులకు భూమి పూజ కార్యక్రమాలు చేసి అభివృద్ధి కార్యక్రమాల్లో మరి ముందుకు పోవటానికి రాష్ట్ర ప్రభుత్వం మంచి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ సందర్భంగానే ప్రతి గ్రామాల్లో కూడా ఈజీఎస్ కింద మంజూరు చేయబడినటువంటి పనులన్నీ కూడా ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. అలాగే ఆ కార్యక్రమం భూమి పూజలు కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు పాపన్నపేట మండలంలో మరి స్థానిక మండల అభివృద్ధి అధికారి గారు, మరి పంచాయతీ కార్యదర్శి గారు, మరి ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ఈరోజు హనుమాన్ గుడి దగ్గర కమ్యూనిటీ సోప్ కొట్టు మనం ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. అలాగే భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఇంకా గ్రామంలో సిఎస్సి యొక్క ప్రోగ్రామ్ కూడా మేము స్టార్ట్ చేయబోతా ఉన్నాం. అలాగే ప్రతి మండలాన్ని కూడా ఒక సిఎస్సి, ఆయా మండలాల్లో గ్రామాల్లో సంబంధించి కమ్యూనిటీ సోప్ పిట్లు, తర్వాత పౌల్ట్రీ ఫార్మ్స్, ఫామ్ ఫార్మ్స్ ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా గుర్తించడం జరిగింది. వాటన్నిటి కూడా మరి వ్యక్తిగతంగా మరి గ్రామాలలో ఆదాయాలు సమకూర్చుకునేందుకు, అలాగే కమ్యూనిటీకి సంబంధించినటువంటి అసెట్స్ కూడా క్రియేట్ చేసేందుకు ఈరోజు ఈ బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మరి జిల్లా కలెక్టర్ గారు ఆ అధికారులకు ఆదేశించిన రీతిగా మరి డిఆర్డిఏ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ప్రత్యేకించి మండలంలో మండల ఎంపీడీఓ గారు ప్రోగ్రామ్ ఆఫీసర్ కాబట్టి వారు గ్రామాల్లో శాంక్షన్ అయినటువంటి అన్ని పనులు కూడా ప్రారంభోత్సవాలు, అలాగే భూమి పూజ కార్యక్రమాలన్నీ కూడా జరిగాయా లేదని పరిశీలించి అన్ని కూడా ప్రారంభించి మరి అభివృద్ధిలో ముందుకు పోయేందుకు, పాపన్నపేటను ముందుకు తీసుకెళ్లేందుకు కూడా మరి ఇప్పుడు మా వంతు కృషి చేయడానికి మేము సహకరిస్తూ ఉన్నాం. అలాగే పంచాయతీ కార్యదర్శులు కూడా ఆ గ్రామాల్లో ప్రజాప్రతినిధులు కూడా అందరినీ కూడా సమన్వయం చేసుకుని ముందుకు పోతున్నారు. ఈ సందర్భంగా మరి ఈ కార్యక్రమాల్లో ప్రజలు మరి విరివిగా ఈ కార్యక్రమాల గురించి అవగాహన చేసుకుని అభివృద్ధిలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.